We want justice. We want justice. We want justice. We want justice.
మనకి అన్యాయం జరిగింది.
క్రీస్తునందు ప్రియ దేవుని జనాంగమా, క్రైస్తవ జనాంగమా, సేవకులారా, పాస్టర్స్ అందరికీ ప్రభు పేరిట నేను తెలియపరిచేదేమనగా, 15వ తారీఖు, ఆగస్టు 15వ తారీఖు సాయంత్రం హైదరాబాదు జీడిమెట్ల షాపూర్ నగర్ గాజుల రామారం శివారులో ఆక్సిజన్ పార్క్ దగ్గర ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రార్థనా మందిరం పాస్టర్ దైవ ప్రసాద్ గారి పైన కొంతమంది దాడి చేసి భయంకరంగా హాని చేశారు. ఈ రోజున అనగా 16వ తారీఖున ఈ విషయం తెలిసి క్రైస్తవ నాయకులు, పెద్దలు, చిన్నలు, పాస్టర్స్ ఫెలోషిప్స్ ఎంతోమంది తెలుసుకుని, ఈ వార్త తెలుసుకుని ఎంతోమంది వచ్చి వారిని ఆదరించాం. అందరితో పాటు నేను కూడా వెళ్ళి ఆ పరిసర ప్రాంతాన్ని చూశాం. వాళ్ళు చర్చి అద్దాలు పగలగొట్టారు, సామాన్లు చిన్న భిన్నం చేశారు, చాలా మెటీరియల్ దెబ్బ కొట్టారు. మరి విశేషంగా పాస్టర్ గారిని ముఖం మీద బాగా కొట్టారు. ఆయన ప్రస్తుతం మల్లారెడ్డి, సూరవరం వైపు ఉన్నటువంటి మల్లారెడ్డి హాస్పిటల్లో ఆయన ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. కుట్లు పడ్డాయని చెప్పారు. ఆయన త్వరగా రికవర్ అవ్వాలని మీరు అందరూ కూడా ప్రార్థన చేయండి. అయితే ఈ దాడి ఎందుకు జరిగింది? ఇది మత ఛాందస్సుల పని ఏది కాదు. చాలామంది ఎక్కడైనా క్రైస్తవుల మీద దాడి జరిగిందంటే అది బీజేపీ వాళ్ళు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు చేశారు, క్రైస్తవుల మీద దాడులు చేశారని చెప్పి పుకార్లు లేపుతారు. కానీ ఇక్కడ ఈ సంఘటనలో మత సంబంధమైన గొడవలు కాదు ఇవి. స్థల వివాదం. ప్రభుత్వం వారు ఆ ప్రాంతంలో ప్రభుత్వ నాయకులు ఆ కాలనీలో హిందువులకి ఎలాగ టెంపుల్కి స్థలాన్ని కేటాయించారు, అలాగే క్రైస్తవులకి చర్చికి స్థలం కేటాయించారు. వారు హిందువులు ఎలా ఆ యొక్క వారి టెంపుల్ని డెవలప్ చేసుకుంటున్నారు, విస్తరింప చేసుకుంటున్నారు, అలాగే ఆ విస్తరణ పనిలో వీరు కూడా మందిరాన్ని, చర్చిని కొంచెం విస్తరింపజేశారు. ముందుకు జరిపి స్ట్రాంగ్గా గోడలు కట్టి రేపు వచ్చే సోమవారం ఓపెనింగ్ చేసుకుని దేవుని మహిమపరచుకుందాం అని అనుకుంటున్నారు. రేకులు అలాగే షెడ్డు రేకులే, ఆ గోడలు చక్కగా కట్టి మంచిగా నేల కూడా మంచి టైల్స్ వేసారు. చాలా బాగా నీట్గా సిద్ధపరచుకున్నారు పాస్టర్ దైవ ప్రసాద్ గారు, వారి సంఘస్థులందరూ కూడా. అయితే ఆ స్థలమును వీళ్ళు కొంచెం ముందుకు, అంటే అది ప్రభుత్వ స్థలం, ఎవరి స్థలము కాదు అది, అది ఎవరు ఉపయోగించుకునేది కూడా కాదు. వారు ముందు ఇచ్చిన స్థలం మీద కొంచెం పక్కన ఉంది, అది ఎవరికి ఉపయోగపడేది కాదు. దాని మీద కొంచెం ఎక్స్టెండ్ చేశారు మందిరాన్ని, అంతే ఇక్కడ జరిగిన ప్రాబ్లం. ఆ ఎక్స్టెండ్ చేసినందుకు ఒకరు వారి మీద వారి మీద కసిబూని ఆ స్థలం వాళ్ళు తీసుకోవాలని ఆలోచనతో ఉన్నారంట. దాని గురించి వీరి మధ్యలో వారి మధ్యలో ఎన్నో సమస్యలు, ఎన్నోసార్లు గొడవలైనవి, ఎన్నోసార్లు వాదోపవాదాలు జరిగినాయి. కానీ ప్రభుత్వ నాయకులు, బస్తీ నాయకులు, లీడర్సు ఉంటారు కదా, వీరు సరిచేస్తూ చెప్తూ వీళ్ళని అక్కడ వాళ్ళని టెంపుల్ని హిందూ టెంపుల్ డెవలప్ చేసుకోమని వాళ్ళని చెప్పారు. ఇటు క్రైస్తవ చర్చి మందిరాన్ని మీరు డెవలప్ చేసుకోమని పెద్దలు, కార్పొరేటర్స్ పెద్దలు ఉంటారు కదా, వీరందరూ కూడా అందరినీ సమాధానపరిచి ఎవరి పనులు చేసుకోండి అని చెప్పేసి వదిలేశారు. కానీ ఇంత దారుణం జరుగుద్దని మాత్రం ఎవరు గెస్ చేయలే. ఎందుకు జరిగిందో అలా జరిగింది. 15వ తారీఖు వెనక స్వతంత్ర దినోత్సవం రోజు సాయంత్రం కాలంలో వారు ఆ మందిరానికి పెయింట్ వేస్తూ మన పాస్టర్ గారు, పాస్టర్ గారు దైవప్రసాద్ గారు, అలాగే పాస్టర్ గారు పేర్లు ఇంకా కొంతమంది వారి యొక్క చర్చి యూత్ని తీసుకువెళ్ళి పెయింట్ వేద్దాం అనుకున్న సమయంలో అనుకోని రీతిగా వారు 8 మంది, సుమారుగా 8 మంది వచ్చి వారిని పైన దాడి చేసి పాస్టర్ గారిని విపరీతంగా కొట్టారు. నేను వెళ్ళాను, చూశాను. అక్కడ ఆ యొక్క సామాన్లు, ఆ మందిరానికి ఉపయోగించే ఉపకరణాలు అన్నీ దెబ్బతీశారు. అలాగే పాస్టర్ గారిని కొట్టారు, చిన్నాభిన్నం చేశారు, చాలా దారుణం చేశారు. ఏమాత్రం కూడా భయం లేకుండా చేశారు. ఇది మత శాంతస్తత్వంతో మత వివాదాలు జరిగింది కాదండి. బాగా బాగా గుర్తుపెట్టుకోండి. కేవలం స్థలం విషయంలో ఉన్నటువంటి గొడవలు, స్థలాన్ని వీరు చర్చిని ఎక్స్టెండ్ చేసినటువంటి స్థలంని వారు కబ్జా చేసుకుందాం, వారు ఉపయోగించుకోవాలని ఆలోచనతో వాళ్ళు ఉండి అడిగి దాని గురించి వాదోపవాదాలు ఎన్నోసార్లు జరిగినాయి. కానీ లేదు, ఇది మందిరం పక్కనే ఉంది కనుక కొంచెం స్థలమే కానీ దీన్ని ఎక్స్టెండ్ చేసుకుంటాం మందిరానికి అని చెప్పి వీరు అన్నారు. వీరి మధ్య వాదోపవాదాలు జరిగినాయి, పెద్దలు సమాధాన పరుస్తున్నారు, సర్దుకుంటున్నారు. కానీ ఇంత సమస్య అవుతుంది అంతే. ఏది ఏమైనా మరి కొట్టడం అనేది చాలా తప్పు ఎవరినైనా. అదే క్రైస్తవులు వెళ్ళి ఎవరినైనా వేరే వాళ్ళని, వేరే టెంపుల్ వాళ్ళని కానీ మసీదు వాళ్ళని ఎవరినైనా ఏదన్నా వారి డెవలప్మెంట్కి ఎప్పుడైనా అడ్డుపడి వాళ్ళని కొడతాం తిడతాం ఏమైనా జరుగుద్దా ఎక్కడన్నా? అలా ఎప్పుడు చేయరు క్రైస్తవులు. మరి హిందువులు, ఆ హిందువులు అనే బదులు ఈ కొంతమంది అసూయ పెంచుకుని వాళ్ళు ఎందుకు ఆ పాస్టర్ గారిని కొట్టారు, దాని గురించి పెద్దలు, నాయకులు అందరూ కూడా ముక్త కంఠంతో ఖండించారు. ఆ విషయమై సరైన తగిన న్యాయం మేము చేస్తామని మరి ప్రభుత్వం ద్వారా హామీ తీసుకుని మాట తీసుకున్నాక, అలాగే పోలీస్ శాఖ వారు కూడా మాట ఇచ్చిన తర్వాతే అందరూ కూడా ధర్నా ఆపేసి ఎవరు వెళ్ళిపోయారు. కనుక ఇప్పుడు నేను చెప్పేది ఏమనగా, ఎవరైనా సరే, ఏ యొక్క మతమైనా ఎవరైనా సరే ఏదైనా సమస్య ఉంటే పరిష్కరించుకోవాలి, మాట్లాడుకోవాలి, పెద్దలను చిన్నలు పెట్టుకోవాలి. అలాగే మనకు చట్టాలు ఉన్నాయి, చట్టాలకు అప్పగించుకోవాలి, చట్టరీత్యా న్యాయం పొందాలి తప్ప అన్యాయంగా ఒకరి మీద దాడి చేసటం, అది కూడా ఒక్కరిని చేసి రూమ్లోకి తీసుకెళ్ళి కొడతాం, అది ఎంత గొప్ప అన్యాయం, మోసం. అంటే క్రైస్తవులు తిరిగి కొట్టలేరనేనా, దాడి చేయలేరనేనా? ఎప్పుడు కూడా అలా అనుకోవద్దు. ఏదో ఒక రోజున దేవుడు ప్రతి ఒక్కరు కూడా అన్యాయంగా ఎవరు ఒకరిపైన దౌర్జన్యం చేసినా, దాడి చేసినా తిరిగి ప్రతిఫలం దేవుడు తప్పకుండా ప్రతి ఒక్కరికి ఇస్తాడు అని. కనుక ఇది ఈ దాడిని ముక్త కంఠంతో అందరితో పాటు నేను కూడా ఖండిస్తూ, క్రైస్తవులమైన అందరూ కూడా వీటిని ఖండిస్తూ, ఆ దెబ్బతిన్న పాస్టర్ గారు త్వరగా కోలుకోవాలని మీరు అందరూ కూడా ప్రార్థన చేసి, తర్వాత దేవుని చిత్తమైతే మరి నేను అక్కడ చెప్పొచ్చాను. అక్కడ ఏమన్నానంటే, ఇప్పుడు రేకులు షెడ్డు మంచిగా రేకేసి మంచిగా గోడ కట్టుకొని మంచిగా మంచి నేల కూడా మంచి టైల్స్ చక్కగా సిద్ధపరచుకుంటున్నారు పాపం. అయితే వారికి నేను చెప్పింది ఏంటంటే, ఇలా టైల్స్ పైన రేకులు ఉండటం కాదు, దేవుడి చిత్తమైతే దేవుడు ఒక పెద్ద మందిరాన్ని, ఒక బిల్డింగ్ని దేవుడు మీకు ఇవ్వటానికే దేవుడు ఈ విధంగా ఆటంకపరిచాడు అనుకోండి. కానీ ఈ కీడు దేవుడు మేలుగా మారుస్తాడు, భయపడమా బాధపడమా నన్ను ఆదరించి వచ్చాను కనుక మీరు అందరూ ప్రార్థన చేసి అదే స్థలంలో గొప్ప దేవుని మందిరం అక్కడ కట్టబడాలి. అక్కడ పాస్టర్ దైవప్రసాద్ గారు వారి కుటుంబం మంచి పరిచర్య జరగాలి, అనేక మంది రక్షణ పొందాలి, యేసుక్రీస్తుని తెలుసుకోవాలి, దేవునికి మహిమ కలగాలి. క్రైస్తవ నాయకులు, పెద్దలు, సేవకులు ఎంతో మంది చాలా మంది వచ్చి ముక్తకంఠంతో ఖండించారు. ఆ ఖండించిన వారందరినీ కూడా దేవుడు ఆశ్రయించిన అందరికీ ధన్యవాదాలు తెలియపరుస్తూ, మరి నేను కూడా చూసి, స్వయంగా చూసి ఆ యొక్క దౌర్జన్యాన్ని ఖండిస్తూ మరి నేను ప్రార్థనాపూర్వకం మీ అందరికీ నేను తెలియపరుస్తున్నాను. ఎందుకంటే చాలామంది మరి ఫోన్లు చేసి అడుగుతున్నారు కనుక ఈ సంఘటన ఈ ప్రాంతంలో జరిగింది కనుక హైదరాబాదు షాపూర్ నగర్ గాజుల రామారం రోడ్లో శివార్లో, గాజుల రామారం శివార్లో ఆక్సిజన్ పార్క్ దగ్గర ఈ సంఘటన జరిగింది కనుక ప్రార్థించండి, అందరూ ప్రార్థించండి. ఇది అందరి సమస్య బాగా భావించుదాం. ఇది అందరి సమస్య, ఇది ఒకరిది కాదు, ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేయాలి. హెబ్రీ పత్రికలో బైబిల్ ఏం చెప్తుందంటే 13 అధ్యాయం 2-3 వచనాల్లో కష్టాలు అనుభవించే వాళ్ళని జ్ఞాపం చేసుకోండి, దౌర్జన్యానికి గురయ్యే వాళ్ళని జ్ఞాపం చేసుకోమని బైబిల్ చెబుతుంది. ఏడ్చు వారితో మీరు ఏడవండి, ఏడ్చే వారితో అంటే కష్టాల్లో ఉన్న వారిని గురించి మీరు బాధపడండి. 6వ అధ్యాయం లూకా సువార్త 31 వచనం. అలాగే మనం సంతోషించే వారితో ఎలా సంతోషిస్తామో అలాగే ఏడ్చే వారితో ఏడవండి, ఒకరికొకరు మనసు కలిగి ఉండండి అని రోమీయులకు రాసిన పత్రిక 12 అధ్యాయం 15-16 వచనాల్లో ఇలా బైబిల్ మనకు చెప్తుంది. అల్పులైనటువంటి వారికి మీరు ఏం చేసినా నాకు చేసినట్టే అని మత్తయి సువార్త 25 అధ్యాయంలో ఇలా చదువుకుంటా వెళితే లేఖనాలు అనేక విధాలుగా మనకేం చెబుతున్నారు, కష్టాల్లో ఉన్న వారికి, దౌర్జన్యం గురైన వారికి, బంధకములో బంధించబడిన వారికి, అన్యాయంగా శ్రమలు అనుభవించిన వారి కొరకు ప్రార్థన చేసి దేవుడు వారికి న్యాయం, దేవుడు వారి పక్షంగా ఉండి విజయాన్ని, జయాన్ని దేవుడు ప్రసాదించాలని ఈ సందేశం వింటున్న మీ అందరికి కూడా మనవి చేస్తున్నా. వారికి దేవుడు తిరిగి మళ్ళీ మంచి మందిరం, రేకులతో వేయబడిన మందిరం కాదు, బిల్డింగ్, మంచి బలమైన దేవుని మందిరాన్ని దేవుడు వారికి ఇచ్చి అక్కడ పరిచర్యలో వారిని విస్తరింపజేసి బలపరచును గాకని ప్రతి ఒక్కరు కూడా కోరుకుందాం, ప్రార్థన చేద్దాం. దేవుడు మీ అందరినీ కూడా ఆశీర్వదించును గాక. ఏమన్నా నాకు విషయాలు ఇంకా వివరాలు తెలుసుకోవాలంటే నాకు ఫోన్ చేయండి. God bless you all.
క్రైస్తవులపై దాడులను వెంటనే, క్రైస్తవులపై దాడులను వెంటనే, క్రైస్తవులపై దాడులను వెంటనే. We want justice. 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 We want.